అందరికీ నమస్తే అండి. ఇవి చాలా చిన్ని పిల్లలు అన్నమాట, కోడి పిల్లలు, డేస్ పిల్లలే. ఈ వైట్ అండ్ బ్లాక్ చూడండి, కాలు మీద ఎక్కేసి ఎంతసేపు ఊపుతున్నా సరే దిగట్లేదు. ఎంత స్పీడ్గా ఊపినా స్లోగా ఊపినా అసలు ఇసిరేసినట్టు దిగిపోమ్మన్నట్టుగా నేను దాన్ని కిందకి మూమెంట్ ఇచ్చినా సరే కాలు అస్సలు కదలేదు. చక్కగా హాయిగా సహించినట్టు పడుకుందన్నమాట, ఇంకా ఏదో జోలపాడినట్టుగా. చాలా యాక్టివ్ అండి. మన రిక్కీకి వచ్చిన కొత్త ఫ్రెండ్స్ అన్నమాట, ఇంట్లోనే ఉన్నాయి. రిక్కీ బాబు ఎక్కడో పడుకొని ఉన్నాడు, వీటితో పాటు తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నాడు అనమాట. ఆ పింక్ది కొంచెం డల్, ఫస్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా అది డల్గా ఉంటే ఇదే యాక్టివ్ చేస్తుంది అనమాట. లాస్ట్ వరకు వీడియో చూడండి. లాస్ట్లో నేను పింక్ దాన్ని కూడా దాన్ని నువ్వు కాలు ఎక్కువ అనేసి పట్టుకుంటుంటే నేను దాన్ని ఏదో చేసేస్తున్నాను అనుకొని ఎంత స్పీడ్గా దిగిపోయి నన్ను పొడి చేయడానికి వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన రిక్కీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, support చేస్తున్నందుకు thank you so much.